అయితే ఒక్క విషయం అమ్మ, ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా సి సెక్షనే ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సిజేరియన్కి వెళ్ళాలి అని అంటే కనుక ముహూర్తం అనేది ఒకటి చూసుకుంటారు. అంటే మంచి సమయంలో పుడితే బిడ్డ బాగుంటుంది అన్న ఉద్దేశంతో చూసుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అని అంటారు?
ఆప్షన్ ఉంది కాబట్టి. ఇప్పుడు వాడు అలా చూసుకున్నా ఇలా చూసుకున్నా బిడ్డ ఎప్పుడు బయటికి రావాలో మనం నిర్ణయించలేమమ్మా. ఎందుకంటే పుట్టిన సమయంలో కూడా గడియలు విగడియలు తేడాలో జాతకం తేడా వస్తుంది. మనం అనుకుంటాం వీడి సమయానికి పుట్టాడు కాబట్టి చాలా బాగుంటుంది, లేదా అసలు బాగోదు అని మన సంకల్పం. అలా ఏముండదు. వీడు ఎప్పుడు బయటికి రావాలి అనేది ఆ జగన్మాత సంకల్పం. ఆ సమయానికే వాడు వస్తాడు. ఒక్కొక్కసారి చూడండి, వీళ్ళు ముహూర్తం పెట్టుకుంటారు, డాక్టర్కి ఏదో ఎమర్జెన్సీ వచ్చి వెళ్ళిపోతుంది, లేదా థియేటర్లో కరెంటు పోతూ ఉంటుంది. అంటే గడియ విగడియలు కూడా తేడా వస్తాయి. గడియ విగడియలు తేడాలో జాతకం మారిపోతూ ఉంటుంది. అంటే అది మనం నిర్ణయించలేము, ఆ జగన్మాత నిర్ణయించే పంపిస్తుంది.